ఈరోజు అఖిల భారత చిరంజీవి యువత మీటింగ్ మీటింగ్లో వీ డిసైడెడ్ టు వివిధ కంప్లైంట్స్ అంటే మనము చిరంజీవి గారి మీద తప్పుడు స్టేట్మెంట్ చేశారు అసభ్యంగా మాట్లాడారు దాన్ని ఖండిస్తూ ఆల్ ఇండియా చిరంజీవి ఫ్యాన్స్ అసోసియేషన్ కంప్లైంట్స్ ఇవ్వాలని డిసైడ్ చేసింది డిసైడ్ చేసి ఈరోజు ఇక్కడ జుబ్లీ ఇచ్చి రేపు ఆల్ త్రీ హండ్రెడ్ స్టేషన్స్లో ఇవ్వాలని ఒక నిర్ణయం తీసుకున్నాం ఆ నిర్ణయం తెలుసుకున్న తర్వాత ఇమ్మీడియట్గా మేము వెళ్తుంటే చిరంజీవి గారికి సో ఈ ఒక విచారం తెలుస్తేనే ఇమ్మీడియట్గా చిరంజీవి గారు కాల్ చేశారు కాల్ చేసి ఇది మన సంస్కారం కాదు ఇది మన కొద్దిది మన మన అజిటేషన్ మన ఉంది మనం కాంగా వెళ్ళాలి అని చెప్పిన తర్వాత చిరంజీవి గారా పిలుపు మేరకు ఈ ఒక కంప్లైంట్ని విత్డ్రా చేసుకొని ఇక్కడ వాపసు వచ్చాం ముందర ఏ వ్యక్తియే కానీ చిరంజీవి గారి గురించి మాట్లాడితే చిరంజీవి గారు ఈరోజు ఆపారు కాబట్టి మేము ఆగాం లేదంటే ఇది ఆపదు ఆగదు ఇది ముందరకు తీసుకెళ్తాం దా దీని వరకు ఈ రోజు ఆయన సంస్కారం మరొకసారి చిరంజీవి గారు తన సంస్కారాన్ని తన మానవత్వవాదిని ఇంకొకసారి చూపించుకున్నారని చెప్తూ